సంక్షేమ పథకాల అమలు నిరంతర ప్రక్రియగా కొనసాగుతుందని జోగులాంబ గద్వాల జిల్లా కలెక్టర్ బి.యం సంతోష్ స్పష్టం చేశారు. ధరూర్ మండల కేంద్రంలోని మన్నాపురం గ్రామంలో ధరూర్ మండల కేంద్రంలో మంగళవారం నిర్వహించిన ప్రజా పాలన గ్రామ సభలలో జిల్లా కలెక్టర్ గద్వాల శాసన సభ్యులు బండ్ల కృష్ణమోహన్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ నెల 26 నుండి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేయనున్న రైతు భరోసా, ఇందిరమ్మ ఇళ్లు, ఆహార భద్రత, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాల గురించి గ్రామస్తులకు వివరించారు.
అనుకున్నారో కొత్త పెళ్లి అయినది, పెళ్లి అయిన తర్వాత కూతురు కొడుకు ఎవరు ఉన్నారు వాళ్ళందరికీ కూడా యాడ్ చేయాలి అన్నారు. ఈ మూడు లిస్టు పెట్టుకున్నాము. ఈ మూడు లిస్టు కాకుండా ఇంకా ఎవరైనా కూడా రేషన్ కార్డుకి అర్జీ తీసుకోవాలి అంటే వాళ్ళది కూడా మనం అర్జీ తీసుకొని, ఈ గవర్నమెంట్ యొక్క ఉద్దేశం మాత్రం ఈ రోజు గ్రామ సభ పెట్టడం ఎందుకంటే ఈ రేషన్ కార్డు కంటిన్యూస్ నిరంతర ప్రక్రియ. ఇది మనకి ఈ రోజు వచ్చినాము ఇక్కడికే అయిపోయింది అనేది కాకుండా ఎవరెవరు ఎలిజిబుల్ ఉన్నారో ప్రతి ఒక్కరికి కూడా మనం రేషన్ కార్డు ఇవ్వాలి అనేదే గవర్నమెంట్ యొక్క ఉద్దేశం. దానికోసమే ఈరోజు ఈ గ్రామ సభ పెట్టడం జరిగింది. సో అన్ని ఆఫీసర్స్ ఉన్నారు, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి ఉన్నారు, పంచాయత్ సెక్రటరీలు ఉన్నారు, టెక్నికల్ అసిస్టెంట్ ఉన్నారు. మీరు ఆఫీస్కి రాకుండా మనమే మీ దగ్గరకు వచ్చి మీ సమస్యలు ఏమున్నాయి దానిని అర్థం చేసుకొని ఈ ప్రభుత్వం సంక్షేమ పథకాలు ఏమున్నాయి మీకు అందరికీ రావాలి అనేదే గవర్నమెంట్ యొక్క ఉద్దేశం. దానివల్లనే మనం ఇది పెట్టినాము. కాబట్టి మీరందరూ దయచేసి ఇప్పుడు మనం అందరూ లిస్టు చదువుతాము. ఇప్పుడున్న దాదాపు అన్ని లిస్ట్ కలుపుకుంటే ఒక 1000 మంది లిస్ట్ అవుతుంది కనీసం. ఈ 1000 మంది లిస్ట్ కూడా చదువుతారు. ఈ 1000 మంది లిస్టు చదువు తర్వాత ఇంకా ఏదైనా ఉన్నా కూడా మనం ఖచ్చితంగా పరిష్కరిస్తాము. మీరు ఏమీ దానికి ఆందోళన పడాల్సిన అవసరం లేదు. లేదున్నా కూడా నెక్స్ట్ 10 రోజులు ఇది అయినాక ఫస్ట్ అయితే ఇక్కడ తీసుకుంటాము. ఇక్కడ ఎవరైనా లేదు అనుకోండి, మనకి మండల స్థాయిలో ప్రజాపాలన సేవా కేంద్రాలన్నీ మండల ఎంపీడీఓ ఆఫీస్లో ఉంటాయి. సో మీరు ఎక్కడకు వెళ్ళి కూడా మీ దరఖాస్తులు ఇవ్వచ్చు. ఇక్కడ ఎవరైనా మిస్ అయినారు అనుకోండి, మీరు ప్రజాపాలన సేవా కేంద్రాలన్నీ మన ఎంపీడీఓ ఆఫీస్లో పెట్టడం జరుగుతుంది. అక్కడ వచ్చి కూడా మీరు దరఖాస్తు ఇవ్వచ్చు. సో ఇట్లా మనము గవర్నమెంట్ ఒక్కొక్క స్టేజ్ వారీగా చేసుకుంటున్నారు. ఫస్ట్ అయితే రేషన్ కార్డు అందరికీ వచ్చినట్టు చేస్తాం. It's continuous process, నిరంతర ప్రక్రియ. ఇది అందరికీ కూడా రేషన్ కార్డు వస్తాయి. ఇందిరమ్మ ఇల్లు నేను ఆల్రెడీ చెప్పినట్టు ఫస్ట్ ఎవరు గుడిసెలలో ఉన్నారో వాళ్ళకి మనం ముందు షార్ట్ లిస్ట్ చేసుకొని తర్వాత అందరికీ కూడా మనం ఇవ్వడం జరుగుతుంది. ఆత్మీయ భరోసా ఆల్రెడీ చెప్పినట్టు.
ఇంకా చాలా మంది ఉంటారు, వారి కూడా మీకు అవకాశం మళ్ళొకసారి అప్లికేషన్ పెట్టుకుంటే దాన్ని కూడా పరిశీలించి దాన్ని వచ్చే విధంగా అధికారులు ప్రయత్నం చేస్తారు. మళ్ళీ ఎటువంటి అంటే రాలేదు, ఈ లీస్ట్లో రాలేదు, మాకు రాలేదనే ఎవరు కూడా బాధపడొద్దండి. ఖచ్చితంగా అందరు కూడా ఇచ్చే విధంగా ఇండ్లు, పక్కా ఇండ్లు కూడా 500 మంది పైన 500, 550 మందికి ఈ పక్కా ఇండ్ల పథకంలో అర్హులుగా ప్రకటించడం జరిగింది. మళ్ళీ 550 మందే కాదు, ఇంకా చాలా మంది ఉంటారు. వారికి కూడా ఏమన్నా రాలేదు అంటే లిస్టు చదువుతారు అధికారులు. మాకు ఎందుకంటే చాలా గ్రామాలు ఉన్నాయి, మళ్ళీ లిస్ట్ ఇక్కడ ఉంది, అధికారులు చదువుతారు. దాంట్లో ఎవరికన్నా రాలేదంటే దాన్ని కూడా మీరు కాగిత రూపంలో అప్లికేషన్ రూపంలో ఇస్తే దాన్ని కూడా ప్రజా అధికారులు పరిశీలించి ప్రభుత్వానికి పల్లె తెలుస్తారు. ఎందుకంటే ఈ ముఖ్య ఉద్దేశం మీరందరికీ తెలవాలనే ఉద్దేశంతోనే ఇంతమంది అధికారులు ఇక్కడ రావడం జరిగింది మీ ముందరికి.